కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సార్వత్రిక ఎన్నికల్లో టిడిపి, బిజెపి, జనసేన కూటమికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మద్దతు ఇస్తున్నారని ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు ప్రకాష్ మాది ప్రకాష్ మాదిగ తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ అమలు చేయడంలో వైసీపీ ప్రభుత్వం మాట తప్పిందని ధ్వజమెత్తారు. ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణలో జరిగిన సభలో వర్గీకరణకు సుముఖంగా ఉన్నట్లు చెప్పడం శుభపరిమాణమన్నారు. చంద్రబాబు సైతం వర్గీకరణపై ఇటీవలే మాట్లాడారని తెలిపారు. మాదిగల విశ్వరూప సభకు ఈ నెల ముప్పైన గుంటూరులో అనుమతి ఇవ్వాలని కోరగా రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించడం బాధాకరమన్నారు. వైసీపీ ప్రభుత్వానికి మాదిగల సత్తా ఏమిటో రానున్న ఎన్నికల్లో చూపిస్తామని అల్టిమేటం జారీ చేశారు. ఏప్రిల్ ఏడున గ్రామస్థాయి నుంచి మాదిగల సమావేశాలు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. సమావేశంలో కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాజకుమార్, రాష్ట్ర నాయకులు అనిల్ కుమార్, మురళి, పలమనేరు ఇన్ఛార్జ్ వెంకటాచలం, పుంగనూరు ఇన్ఛార్జ్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పత్రికా విలేకరుల మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారి వారికి నా సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మీ ముందు ఇక్కడ రావడానికి గల కారణం, ఏదైతే ఎస్సీలో పిలువబడే యాభై తొమ్మిది ఉపకులాలకి న్యాయం చేయాలనే దిశగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే సంస్థను మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ముప్పై సంవత్సరాలుగా న్యాయ పోరాటం కోసం మేము ఎన్నో సంక్షేమ పథకాల విషయం కానీ, ఆరోగ్యశ్రీ విషయం కానీ, ఇదన్నిటి కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ తరఫున మేము అన్నిటి కూడా సాధించి పెట్టాం. అది ప్రభుత్వాలకే తెలుసు. మరి అదేవిధంగా ఈ సందర్భంలో ఎన్నికల సమయంలో మాదిగలు అనే వాళ్ళు గుర్తుకొస్తారు కాబట్టి ప్రభుత్వాలందరికీ కూడా మేము తెలియజేయడం ఏమంటే, ఏదైతే ఎస్సీలో పిలువబడే యాభై తొమ్మిది ఉపకులాలకి న్యాయం చేయాలని చెప్పేసి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రయత్నంలో భాగంగా ఎస్సీల్ని చిన్న చూపు చూస్తున్నటువంటి గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకి సమన్యాయం చేయాలని చెప్పేసి ఇంతకు ముందే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయనకి అపాయింట్మెంట్ కోరడంతో ఆయన నిరాకరించడం, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముందంజగానే ఎస్సీలకి వర్గీకరణ జరిగితేనే న్యాయం జరుగుతుందని చెప్పి ఆయన మాట్లాడడంతో మేము ఆయన్ని మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ఆయన మా ముప్పై ఐదు సమస్య సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన మాకు ఖచ్చితంగా మాదిగలకు న్యాయం చేస్తాం, అండగా ఉంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడంతో ఎన్డీఏ కూటమితో మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి మద్దతిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న సందర్భంలో ఎప్పుడైతే ఈరోజు ముప్పై తేదీన గుంటూరులో మాదిగల ఆత్మీయ సమావేశం అనేదాన్ని ఏర్పాటు చేసుకోవడంతో మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి కుట్రతో దాన్ని ఆపేయడంతో అధికారులు మరియు పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని మా సభను ఆపేయడం జరిగింది. ఏదైతే మీకు పర్మిషన్ లేదని చెప్పేసి మాకు జూమ్ కాల్ ద్వారా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు తెలపడంతో దాన్ని ఏప్రిల్ ఏడో తేదీన పర్మిషన్తో సహా ప్రతి గ్రామం నుండి మాదిగల్ని ఏకం చేస్తూ అత్యధిక సంఖ్యలో ఆంధ్రప్రదేశ్లో మాదిగలు ఉన్నారనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ గ్రామ మాదిగ ఆత్మీయ సమావేశం అనే నినాదంతో గుంటూరులో అత్యధిక పెద్ద సంఖ్యలో మేము సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించే దిశగా మాదిగలంతా ఏకంగా ఎన్డీఏ కూటమికి మద్దతిస్తూ మేము పనిచేస్తామనేసి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.